కట్టుకున్న భార్యనే మొచ్చుకత్తితో అతి కిరాతకంగా దాడి చేసిన దారుణ సంఘటన చిత్తూరు జిల్లా కుప్పంలో చోటు చేసుకుంది. పోలీసుల వివరాల మేరకు బైరప్ప కొట్టాలు గ్రామానికి చెందిన కీర్తనకు తమిళనాడు రాష్ట్రం వేపనపల్లె సమీపంలోని తీర్థం గ్రామానికి చెందిన రాజేష్కు సుమారు 2 సంవత్సరాల క్రితం వివాహమైంది. ప్రసవం కోసం పుట్టింటికి వచ్చిన కీర్తన పండంటి మగబిడ్డకు జన్మనిచ్చింది. ఏం జరిగిందో తెలియదుగాని భర్త రాజేష్ అతి కిరాతకంగా కీర్తనపై ముచ్చుకత్తితో దాడి చేశాడు. దీనిని గమనించిన స్థానికులు అరుపులు కేకలు వేయడంతో అక్కడి నుండి పరారైన రాజేష్ సమీపంలోని ఇంటిపై నుండి దూకి ఆత్మహత్య చేసుకునేందుకు ప్రయత్నించాడు. స్థానికులు పట్టుకుని చెట్టుకు కట్టివేశారు. స్థానికులు హుటాహుటిన కీర్తనను కుప్పం ప్రభుత్వ ఏరియా హాస్పిటల్కు తరలించారు. పరిస్థితి విషమంగా ఉండడంతో మెరుగైన చికిత్స నిమిత్తం పీఎస్ ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. పూర్తి వివరాలు పోలీసుల దర్యాప్తులో తెలియాల్సి ఉంది.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో. 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, 1+1 సాముద్రిక పట్టు శారీస్ 3500, మూడు కంచి పట్టు శారీస్ 4500, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ 5000, 1+1 డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ 6000, party wear dresses, crop tops, three pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు 30% వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal silks, VV Mahal road, Tirupati.
Hi Nellore, please subscribe to N3 TV.